దేశం ఎటువైపు వెళ్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఈజీ మనీ కోసం చాలామంది బెట్టింగ్ యాప్, ఇంకా అనేక రకాలుగా దోపిడీలు, దొంగతనాలకు, సైబర్ నేరాలు చేస్తుంటే ఇప్పుడు తల్లిదండ్రులే మనకి కాపలాగా ఉండాల్సినటువంటి అత్యంత భద్రత మన కుటుంబమే. ఈరోజు మన కుటుంబ సభ్యులే మనల్ని దోచుకుంటుంటే, మనల్ని ఒక రొంపిలోకి నెట్టేస్తుంటే ఇంకా ఎవరు భద్రత ఇస్తారు? ఇంకా ఆడపిల్లల పరిస్థితి ఏంటి? తమిళనాడులో తల్లిదండ్రులే తన కూతురితో అసభ్యంగా వేరే, అంటే తల్లిదండ్రులు ఏం చేశారంటే వేరే ఇద్దరు కుర్రోళ్ళు తీసుకొచ్చి వాళ్ళతో రాసలీలలు జరిపించి ఆ వీడియోలు షూట్ చేసి వాటిని బయట అమ్ముతున్నారు. ఒక హాస్టల్లో సొంత తల్లిదండ్రులే వాళ్ళ కూతురులతో, వాళ్ళకున్నటువంటి ఇద్దరు కూతురులతో చేయించడమే కాకుండా మరో ఆరుగురిని భయపెట్టి బెదిరించి వాళ్ళతో కూడా అలాంటి వీడియోలు చేపించి డబ్బుకు ఆశ చూపి వాళ్ళని ఆ రొంపులోకి దింపి వాటిని వాళ్ళ సెల్ ఫోన్లో షూట్ చేసి వాటిని వేరే వాళ్ళకి విక్రయిస్తున్నారు. ఆ కొంటున్న వాళ్ళు కూడా స్టూడెంట్సే. అంటే ఎంత దారుణమో చూడండి. ఇంకెక్కడ మనం మామూలుగా అయితే మనం ఏదైనా జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తాం, న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళ్తాం. ఎవరు వెళ్తారు? తన కూతురికి జరిగితే తల్లిదండ్రులే వెళ్ళాలి. కానీ ఇక్కడ తల్లిదండ్రులే ఇలాంటి పనులు చేపిస్తుంటే ఇంక మనం ఎక్కడికి వెళ్తాం? ఆడపిల్లల బ్రతుకేంటి? ఎలా తయారయ్యారో చూడండి. మొత్తానికి ఇది ఒక వేరే ఇద్దరు వ్యక్తులు ఈ సెల్ ఫోన్లో ఈ వీడియోలు చూసి పోలీస్ స్టేషన్లో చెప్పడంతో వాళ్ళు పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేస్తే ఇవన్నీ బయటపడ్డాయి. ఎంత దారుణం అంటే అంత దారుణం.